హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ అరటికాయ ఫ్రై అన్నమాట. ఈ అరటికాయని ఎప్పుడు ఒకేలా కాకుండాను ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తినని పిల్లలైనా ఇష్టంగా తింటారనమాట. ముందుగా ఒక అరటికాయని తీసుకోవాలి. పైన చెక్కు అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక 2 స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే 1 స్పూను బియ్య పిండిని వేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా టేస్ట్ బాగుంటుంది. అలాగే తగినంత సాల్ట్, కారం కూడాను వేసేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఒక మిర్చిని కట్ చేసేసుకోవాలి. కరివేపాకు కూడాను కొంచెం కట్ చేసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ కూడాను వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ శనగపిండి అంతా కూడాను మనం కట్ చేసుకున్న ఈ ముక్కలకి పట్టించుకోవాలి. ఒక 5 నిమిషాలు సైడ్కి ఉంచుకోవాలి, లేదంటే వెంటనైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక్క స్పూను ఎక్కువగానే వేసేసుకోవాలి. ఆయిల్ని వేసేసుకుని ఆయిల్ వేడైన తర్వాతను ముందుగా రెడీ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము స్టవ్ సిమ్లోనే ఉంచేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనకి అరటికాయ అంతా కూడాను ఈ విధంగా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ అరటికాయ ఫ్రైని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తినని పిల్లలైనా చాలా ఇష్టంగానే తింటారు. టేస్ట్ అయితే అలా బాగుంటుంది. సాంబార్లోకైనా రైస్ రసం చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.